ఈ వాటర్ బాటిల్స్, ఆ ఎగ్స్ అనేది ఏమంతా ఎక్కడికంటే కిచెన్లోకి షిఫ్ట్ చేస్తారు అనమాట. ఇదే కిచెన్ రూము, ఇది కిచెన్ రూము. ఈ కిచెన్లోకి అంతా షిఫ్ట్ చేస్తారనమాట ఈ వాటర్ బాటిల్స్ ఇవన్నీ. సో ఇక్కడ చూసుకునేది రండి, గలీజ్ అనుకో. ఇక్కడ పులిహోర అండ్ అంటే అండ అండ బిర్యానీ అంట, పూరి అంట, ఏమో ఎట్ట తింటారో ఏమో ఎవరికి అర్థం కాదు రియల్గా అంటే. బాబా చాలా దారుణం అనమాట రియల్గా. నిలబెట్టి మోసం చేస్తారు ఇక్కడ. చాలా జాగ్రత్త ఉండాలి అందరూ, చాలా జాగ్రత్త ఉంటేనే చాలా కష్టం. మనకి కనీసం ఒక పది నిమిషాలు ఆగిద్దాం ట్రైన్ ఇక్కడ. ఇక్కడ ఫ్రూట్స్ అవి మామూలుగా లేవన్నమాట. ఇక్కడ ఫ్రూట్స్ అవి యాపిల్, మ్యాంగో, అదే మీన్ బంగినపల్లి అదే అంటారు కదా, యాపిల్, మ్యాంగో, ఇవి రసనాలు, I mean orange, banana, మస్తు మస్తుగా ఉన్నాయి ఇక్కడ. మస్తు మస్తు గుడికే ఉంది. హాయ్ హాయ్ రూ. చూసారు కదా బనానాలు అయితే ఎన్ని స్టాక్లు ఉన్నాయో. సో మనం ఇప్పుడు వచ్చేసి మన జర్నీకి మనం ఇలా ఎక్కేద్దాం. ఓ షట్. సో బేసిక్గా ఏంటంటే మనం జనరల్, ఇది ఇది అంతా రిజర్వేషన్ అనుకుంటా, జనరల్ ఏం లేదు, కానీ ఏసీ కాదు, నార్మల్ అనమాట. అది విషయము. భయ్యా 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 క్యా కరో. సో అలా ఉందన్నమాట విషయం. సో మొత్తానికి అబ్బో బతకలేమురా బాబు. ఇవి ఇప్పుడు జస్ట్ టేస్ట్. భయ్యా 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 సైడ్ గారు. ఇప్పుడు జస్ట్ షాప్ స్టాప్ వచ్చింది కాబట్టి చాలా వరకు క్లియర్ అయింది. అసలు లేకపోతే ఈ భోగిలు అయితే అసలు మామూలుగా లేదు. చోటు అంటే చాలా ఈ విధంగా అడ్డం పెట్టేస్తారు, ఎవరు బానీరు, మరి ఎందుకు బానీరు అర్థం కాదు, మరి ఏమనుకోలేమో మరి. మన ఈ భోగులు పోయే కన్నా మన కింద దిగి ప్లాట్ఫామ్ మీద నడుచుకుంటూ వెళ్దాం నెక్స్ట్. బాబాయ్ సైడ్ గారు, బాబాయ్ బాబాయ్ సైడ్ గారు, సైడ్ గారు. మనం ఈడ వెళ్దాం. ఓ, ఆయన ఎవరో కాల్ అయినట్టున్నారు.
అండా బిర్యానీ ప్యాక్ చేయలేదు. చూసారా, అది ఇడ్లీ సాంబార్ అనమాట. అది ఇడ్లీ సాంబార్ లా లేదు. చూసారా, ట్రైన్ లేక అంతా షిఫ్ట్ చేస్తా ఉన్నారు మన వాళ్ళు. వాటర్ బాటిల్స్ అన్ని అమ్ముతారు కదా. సో అంటే ఇక్కడ నుంచి ఏంటంటే ఎక్కడ స్టాక్ తగ్గుతుందో అక్కడ నుంచి వాళ్ళు ఫుల్ చేసుకుంటారు అనమాట. దాని తగ్గట్టు అమౌంట్ ఏమో సంథింగ్ మంచి లేదు, అమౌంట్ ప్లే చేసుకుంటారేమో మరి. అమౌంట్ ప్లే చేస్తున్నారు ఇక్కడే. సో ఇవన్నీ books and paste brush, water bottles అన్నీ ఉన్నాయన్నమాట. కాయసాయమమ్మ. సో అదే విషయము. ఇంకొంచెం ముందుకెళ్ళినా బెస్టే, ఏముందన్నది చూద్దాము. ఎంత టైం ఉంటుందో ట్రైన్ అయితే తెలియదు, మూవ్ అయినా మూవ్ అయిపోవచ్చు. అరటి పండ్లు ఎందుకంటే రిస్క్, అసలు ట్రైన్ మూవ్ అయితే చాలా కష్టం. మంది బి టూ, మన బి మన మన బి వన్, ఇది బి టూ. ఇది స్టార్ట్ అయ్యేటట్టు ఉంది. ఎక్కడ బెస్ట్ నాకు తెలిసి ఎక్కేద్దాం. సో మొత్తానికైతే ఎక్కేసాం అనమాట. ఈ విధంగా అన్ని కాళ్ళు చేతులు బాగున్నా కూడా ఎందుకు అడుక్కుంటారో అయితే తెలియదు రియల్గా అంటే. కానీ ఎవరిని ఏమనకూడదు, ఎవరు లైఫ్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం కాబట్టి. సో ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే చాలా బాగుంటుందని నా ఒపీనియన్ అయితే. బాబాయ్ ప్రశాంత నిద్ర వస్తున్నాడు. సో బేసిక్గా అయితే చూసారు కదా స్టేషన్ ఎంత గలీజ్గా ఉందో. ఇటువంటి స్టేషన్ అయితే నేను ఇప్పుడు చూడలేదు, చూడను, చూడలేను. ఓకేనా? అబ్బా అబ్బా.